భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గిరిజన మహిళలు స్వయం ఉపాధి ద్వారా ఆర్థికంగా స్వావలంబన సాధిస్తున్నారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల పథకాల సాయంతో చిన్న తరహా పరిశ్రమలు నెలకొల్పి గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో భద్రాచలంలో ఒక గిరిజన మహిళ స్థాపించిన ఎగ్ ట్రే యూనిట్ గురించి దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం లక్ష్మీపురంలో గిరిజన మహిళ కుంజ అఖిలజ స్వయం ఉపాధి దిశగా స్ఫూర్తిదాయక అడుగులు వేస్తున్నారు. Tribes Cooperative Finance Development Corporation TRICOR సహకారంతో అఖిలజ ఒక ఎగ్ ట్రే తయారీ యూనిట్ను స్థాపించారు. ఈ యూనిట్ ఏర్పాటుకు మొత్తం ఖర్చు 1,50,00,000. ఇందులో 50 లక్షలు సబ్సిడీగా, 15 లక్షలు లబ్ధిదారు సొంత సహకారంగా, 80 లక్షలు బ్యాంకు రుణంగా పొందారు. స్థానికంగా ఉన్న ఐటీసీ కర్మాగారం నుంచి లభించే కాగితం వ్యర్థాలను ఉపయోగించి ఒక యూనిట్లో కోడిగుడ్డు ట్రేలను తయారు చేస్తున్నారు. ప్రతిరోజు 15,000 నుంచి 20,000 ట్రేల వరకు ఉత్పత్తి చేస్తున్నారు. ఈ యూనిట్లో అఖిలజాతో పాటు మరో 35 మంది గిరిజన మహిళలకు ఉపాధి లభిస్తుంది. ఈ పరిశ్రమ స్థాపనకు ముందు అఖిలజ శిక్షణ పొంది సాంకేతిక నైపుణ్యాలను నేర్చుకున్నారు. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో లబ్ధిదారు కుంజ అఖిలజ మాట్లాడుతూ గిరిజనాభివృద్ధి సంస్థ ద్వారా రుణం పొంది ఈ యూనిట్ను నెలకొల్పినట్లు తెలిపారు. తనతో పాటు మరో 35 మందికి ఉపాధి కల్పిస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేశారు. ఈ యూనిట్ను పరిశీలించిన భద్రాచలం శాసనసభ్యుడు తెల్లం వెంకట్రావు మాట్లాడుతూ గిరిజన యువత, మహిళలకు ఐటీడీఏ ద్వారా రుణ సౌకర్యం కల్పించి మూతపడిన పరిశ్రమలను తిరిగి ప్రారంభించే అవకాశం కల్పించామని అన్నారు. ఐకమత్యంతో కలిసి పనిచేసి తయారు చేసిన ఉత్పత్తులను మార్కెట్లో సక్రమంగా విక్రయించి ఆర్థిక పురోగతి సాధించాలని సూచించారు.
నేను ఇప్పుడు లక్ష్మీపురం విలేజ్లో భద్రాద్రి కొత్తగూడెంలో శ్రీ లక్ష్మీ నరసింహ ఎగ్ట్రే ఇండస్ట్రీస్ అనేది ఎస్టాబ్లిష్ చేశాను. 1.5 క్రోర్ అయ్యింది. దానికి 50 ల్యాక్స్ వచ్చేసి నేను CMSTI scheme ద్వారా నేను ట్రైకార్ ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ నుంచి నేను తీసుకోవడం జరిగింది.
ట్రైకార్ ద్వారా మొట్టమొదటిగా ఇలాంటి యూనిట్ ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలో డెవలప్మెంట్లో ఉందో దాంట్లో విధంగా ప్రతి ఒక్కరూ గవర్నమెంట్ ఉద్యోగంలో డిపెండ్ కాకుండా చిన్న చిన్న ఇండస్ట్రీలు డెవలప్ చేయడానికి, అందరి ఉపాధి కోల్పోకుండా ఉపాధిని కల్పించే విధంగా ఈరోజు చాలా మంది నిరుత్సాహంగా చదువుకున్న వ్యక్తులందరూ నిరుత్సాహంగా ఉన్నారు. ఇదొకటి బూస్టప్గా ఈరోజు.
ట్రైకార్ చైర్మన్ తేజావత్ బెల్లయ్య నాయక్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం గిరిజనుల సంక్షేమం కోసం అనేక పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. గిరిజన యువత, మహిళలకు స్వయం ఉపాధి కోసం ట్రైకార్ ద్వారా రుణాలు అందిస్తున్నామని, ఇతరులకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించవచ్చని అన్నారు. ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి బి రాహుల్ మాట్లాడుతూ ట్రైకార్ పథకం ద్వారా గిరిజన గ్రామాల్లో 20 యూనిట్లు నడుస్తున్నాయని తెలిపారు. కరోనా సమయంలో మార్కెటింగ్ సమస్యల కారణంగా 5-6 యూనిట్లు మూతపడ్డాయని, వాటిని తిరిగి ప్రారంభించేందుకు ఐటీడీఏ ఆర్థిక సహాయం అందిస్తోందని చెప్పారు.
ట్రైకార్ తరపున మొట్టమొదటిసారిగా 1,50,00,000 యూనిట్ మనం ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. దానిలో 50 లక్షలు direct TRICOR and tribal welfare department నుంచి సబ్సిడీ, తర్వాత మిగతాది బ్యాంక్ లోన్ తీసుకుంటారు వాళ్ళు, దాంతోపాటు వాళ్ళ బెనిఫిషియరీ కంట్రిబ్యూషన్ ఉంటుంది.
నిజంగా ఒక చరిత్ర, గతంలో కూడా ఎప్పుడు ఇంత జరగలేదు. ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ను ఐఎస్బి ట్రైనింగ్ ఇచ్చి దీన్ని స్టార్ట్ చేయించినటువంటి పరిస్థితి ఉంది. ఈ ప్రాంతంలో చాలా యూనిట్స్ మొదలు పెడుతున్నాం. స్థానికంగా దొరికే వనరులతోని వాళ్ళు ఎక్కడో పోయి విదేశాల్లో చాలా దూరంగా పోయి ఉద్యోగాలు చేయడం కంటే కూడా ఇక్కడ ప్రకృతితో పాటుగా జీవించేటటువంటి విధానాన్ని ఏర్పాటు చేయడం అనేది మా లక్ష్యం.
గిరిజన మహిళలు స్వయం ఉపాధి ద్వారా స్వావలంబన సాధిస్తూ గ్రామీణ ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేస్తున్నారు. ట్రైకార్ వంటి పథకాలు వారికి కొత్త ఆశలను అందిస్తున్నాయి. Bureau report, Doordarshan news.